హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు నేను సమ్మర్లో ఒంటికి చలవ చేసి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే పొటాటో మజ్జిగ పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. ఈ మజ్జిగ పులుసు పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్తో సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే దీని ప్రాసెస్ చూసేద్దామా. ఇక్కడ నేను పావు కేజీ వరకు బంగాళదుంపలను తీసుకున్నాను. వీటిని పెద్ద సైజు బంగాళదుంపలు అయితే నాలుగు ముక్కలు, చిన్న సైజు అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేసుకొని టూ టైమ్స్ నీట్గా కడిగేసుకొని ఈ వాటర్ని పడేయాలి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని కుక్కర్ విజల్ పెట్టుకోవాలి. విజల్ పెట్టుకొని మినిమం త్రీ విజల్స్ పెట్టుకుంటే బంగాళదుంపలు మంచిగా ఉడికిపోతాయండి. నేను ఇక్కడ త్రీ విజల్స్ పెట్టుకున్నాను. చూడండి, నీట్గా ఉడికిపోయావన్నమాట బంగాళదుంపలు. ఇప్పుడు ఇందులోని హాట్ వాటర్ని తీసేసి మళ్ళీ చల్లని నీళ్ళు వేసుకొని బంగాళదుంపలు పైన పొట్టంతా తీసేయాలి. తీసేసి వీటిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసము స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మూడు ఎండుమిర్చి వేసుకున్నానండి. నేను తీసుకునే మిర్చి కారంగా ఉంటాయి, అందుకే మూడే వేసుకున్నాను. లేకపోతే ఇంకో రెండు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వీటన్నింటినీ వేయించుకొని చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నింటినీ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇది పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ముందుగా ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కారంకి సరిపడా కారం వేసుకున్నాను ఒక టీ స్పూను. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్లా అయిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించిన బంగాళదుంపల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపలకి మొత్తం మసాలా పట్టేంత వరకు నీట్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా చిలికి పెట్టుకున్న పావు లీటర్ మజ్జిగనైతే వేసుకున్నాను. ఇక్కడ నేను పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను, అందుకని పావు లీటర్ వరకే మజ్జిగను వేసుకున్నాను. బంగాళదుంపల క్వాంటిటీ పెరిగే కొద్దీ మజ్జిగ క్వాంటిటీ కూడా పెంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, పులుపు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు వీటిని నీట్గా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా చిక్కగా ఉడికించుకుంటున్నానండి, ఎందుకంటే రైస్ ఇంకా రోటీలో కూడా బాగుంటుందని. పలచగా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా పలచగా కూడా దించేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీరని వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, పొటాటో మజ్జిగ పులుసు రెడీ అయిపోయినట్లేని. చాలామంది పెరుగు మజ్జిగ నచ్చని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ కనుక చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్లో కదండి, బాడీ కూడా చాలా కూల్గా ఉంటుందన్నమాట. అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.